నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఒక కొత్త 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది న్యూ ఫ్లాట్ అండి, మీరు వీడియోలో చూడొచ్చు. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. ఇది లొకేషన్ వచ్చేసి పోరంకి అండి, విజయవాడ పోరంకిలో వస్తుందండి. ఫ్లాట్ అయితే మనకి కొత్త ఫ్లాట్ అండి, మీరు చూడొచ్చు. కబోర్డ్స్ కూడా అన్నీ ఫిట్ అయ్యి ఉన్నాయి. మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉందండి. ఇది మొత్తం వచ్చేసి 920 SFTతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 34 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. హాల్ చూడొచ్చు. ఇది సెకండ్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మీరు ఎవరికైనా నచ్చితే కనుక మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి 37 ల్యాక్స్ అండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఓన్లీ 37 ల్యాక్స్ అండి. చాలా కొత్త ఫ్లాట్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.